దేవాలయం కాదు బయటపడింది, దానికి సంబంధించిన అవశేషాలు ఏడియో బయటకు వచ్చినాయంట.
సంబంధించినట్టు
అయితే పోలీస్ బండ్లు ఉన్నాయి.
గోడ
రెండు బండ్లను ఆపి ఒక నలుగురు ఐదు మనుషులను నిలబెట్టి
ఇక్కడైతే పోలీస్ బండ్లు చూడండి, మనుషుల్ని ఆపినారు. తాజ్ మహల్ లాగా ఉంటుంది ఈ ఇల్లు. నాకైతే భలే నచ్చుతుంది.
Merge onto Central Barrackal Street.
రాత్రిపూట ఇంకా బాగా అనిపిస్తుంది.
Take the ramp to King Fahad bin Abdulaziz Road.
ఇప్పుడు అద్దాలు అరుంధతి ప్యాలెస్,
ఐదు నలభై ఐదు అయింది టైము. ఏదో అర్ధరాత్రి అయిపోయినట్టుంది.
అరుంధతి నక్షత్రం.
పశుపతి పశుపతి బంగ్లా. చెయ్యి. ఈరోజు కైఫాన్కి అయితే వెళ్తున్నాము. ఇవన్నీ మేము పోని చోట్ల అనమాట.
Take the ramp to King Fahad bin Abdulaziz Road.
ఎప్పుడు కొత్త కొత్తగా వెళ్తున్నాం కాబట్టి Videos అనేది పెడుతున్నా.
Then take the ramp to King Fahad bin Abdulaziz Road.
ఈరోజు కైఫాన్కి ఎలా వెళ్తాము, ఎంతసేపుకి వెళ్తాము అనేది video అయితే వస్తుంది, ఖచ్చితంగా చూడండి.
Take the ramp to King Fahad bin Abdulaziz Road.
ఓకేనా? వీడియోలోకైతే వెళ్ళిపోదామా? అసలు ఎలా ఉన్నారు మీరు అందరూ? బాగున్నారా? మేము కూడా ఇలా ఉన్నాము. ఇప్పుడు దాకా పనులు చేసి చెయ్యి అంత నొప్పి కానీ స్వామి, మణికట్ట అంత నొప్పి కానీ ఏం చేద్దాం, అయినా తప్పవు కదా, వెళ్ళాలి. వెళ్తున్నాం అనమాట. కొన్ని సామాన్లు ఉన్నాయి. మా మేడం వాళ్ళ ఫ్రెండ్ ఇంటికైతే వెళ్తున్నాము. మా పాపను ట్యూషన్ కాడ వదిలేసి మా కువైట్ పాపని <laughs> మేమైతే వెళ్తున్నాం అనమాట. కింద ట్రాఫిక్ చూడండి ఒకసారి, చూస్తారు. చెర్రీ పన్ను కనపడుతున్నాడు అనమాట. ఎంత ట్రాఫిక్ ఉందంటే ఇదిగోండి, ఈడ రోడ్లు రిపేర్ అవుతున్నాయి అని చెప్పాను కదా, ఇంకా అవుతూనే ఉన్నాయన్నమాట. అటు ఇటు ఒక పది రోజులు అయిందినా, పది రోజులు అయింటుంది కదా, ఇంకా ఎక్కువైందా?
మూడు పది రోజులు
అటు ఇటు పది రోజులు పైన అయింది. ఇంకా రిపేరింగ్ అయితే అయిపోలా.
తర్వాత
చూడండి అసలు ట్రాఫిక్ చూడండి ఒకసారి.
ఇప్పుడు దిమ్మలు వేసేసినాడు, ఇంకా మన్ను వేయాలి దాంట్లో అంతే. వాళ్ళు వేస్తున్నాడు మన్ను కూడా.
In two hundred meters, merge onto King Fahad bin Abdulaziz Road, Route forty.
ఇంకా వేస్తా ఉన్నారు, ready అవుతూ ఉన్నాయి. దిమ్మెలు కొన్ని చోట్ల పెట్టినారు, ఇంకొన్ని చోట్ల పెట్టలా. ఇంకా రోడ్లంబడి చెట్లు అయితే భలే వేసినారులేండి. పొగులు పూట చూపిస్తే తెలుస్తుంది. ఇంకొక నెల రోజులు ఇంకొక నెల రోజులు ఉంటే చెట్లు మొత్తం వచ్చేసి పూలు వచ్చేసి అబ్బా భలే ఉంటుంది రోడ్డు చూడడానికి.
Continue on Route forty for two kilometers.
ఇంకా ఇక్కడి నుంచి ఏమంటారు నత్తనడక అన్నమాట. ఎప్పుడుకి వెళ్తామో ఏమో తెలీదు. వెళ్దాం, చూపిస్తా ఎలా వెళ్తాం. ఇప్పటికైతే చెప్పాను కదా ఐదు నలభై ఐదుకి అయితే బయలుదేరినాము. ఎన్ని గంటలకు మేము అక్కడికి వెళ్తాము, మళ్ళీ రిటర్న్ పాప దగ్గరకు వచ్చేయాలన్నమాట, స్కూల్ దగ్గర. అదే స్కూల్కు ట్యూషన్కి పోయింది అక్కడికి. చూద్దాం. ఇప్పుడైతే ఫుల్ ట్రాఫిక్ ఉంది. వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని వెళ్తున్నాం. అయినా
షరీఫ్ అన్న తిట్టుకుంటా ఉంటాడు అనమాట రాత్రిపూట డ్యూటీలు పెడితే. పొగలు చెప్పొచ్చు కదా, రాత్రులే చెప్తారా వీళ్ళు అని. రాత్రిపూట చాలా కష్టం, కళ్ళు తిప్పుకోలేము, మాట్లాడలేము అనమాట, కొంచెం కష్టం.
ఏం చేయాలి ఇంకా, వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాం అనమాట. ఏమేమి వస్తాయో మధ్య మధ్యలో ఎలా వెళ్తాం అనేది వీడియో, ఓకేనా? కంటిన్యూ అవుదాం.
అసలు
ఇదంతా బీడు ఉండకూడదు, ప్యాలెస్ అంటారండి. ప్యాలెస్ అంతా మట్టి కొండలు తప్ప ఏం లేవు. దానికి ఆర్చ్ వచ్చేసి ఇది ప్యాలెస్కి వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడ నుంచి ఉంటుంది, ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఎవరినంటే వాళ్ళని అలౌ చేయరు అనమాట. ఈ లోపల ఎక్కువగా ఇదంతా లోపల చాలా పనులు అవి జరుగుతూ ఉంటాయి. కానీ ఏం పెద్దగా ఏం లేదు నాకు తెలిసి, అంతా బీడు బీడుగా ఉంటుంది. అసలు లైట్లే లేవు అక్కడ. ఇది నలభై నంబర్ రూటు, షుహైదా నుంచి మాలియాకి వెళ్ళే రూట్ అనమాట. రేపు అన్న లొకేషన్ పెట్టుకొని మరీ వెళ్తున్నాడు. కెమెరాలు ఎప్పుడు చూపిద్దామన్నా చూపించలేకపోతున్నా. ఇలా వెళ్తే జహరా రూట్ అనమాట. ఇలా అయితే జహరా బోర్డు మీద రాసి ఉంటారు అక్కడ జహరా అని. ఇదిగోండి మనం జహరా రూట్లో వెళ్తున్నాం. నా ఇది వచ్చేసి రేడియో స్టేషను. లైట్లు భలే ఉంటాయి ఇక్కడ. టైం చూడండి, ట్వంటీ ఫోర్ టైం అనమాట ఇది. ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో, ఫుల్గా ఉంది ట్రాఫిక్. ఏ సైడ్ చూసినా ట్రాఫికే, ఎటు చూసినా ట్రాఫికే. కూడా తెలియదు. మధ్యలో దూరేస్తారు బండ్లు ఎత్తుకొని వచ్చి, వీళ్ళకి మాత్రమే వస్తుంది డ్రైవింగ్ అనేటట్టుగా. చూడు ఒక్కొక్క ఎనుగులు ఉన్నట్టున్నాయి బండ్లు. ఈ గుంతలు మెట్టలు ఉన్నాయి అందులో. ట్రాఫిక్ ఫుల్గా ఉందండి అసలు. రోడ్లన్నీ రిపేర్ అవుతున్నాయి, దానివల్ల ఎక్కువ ఉంది ట్రాఫిక్ అయితే. ఇది కొత్తగా అయితే కడుతున్నారు బ్రిడ్జి. అక్కడ కనపడే మసీదు సలాంలో కదా ఉండేదా? షుహైదాలోనా?
ఖైతాన్ దగ్గర దగ్గర
కైతాన్ దగ్గర దగ్గర మనకు కూడా సలీంలో కూడా ఉందా? సలాంలో సలీం అంటా నేను.
సలాం.
ఆ మసీదు పెద్ద పెద్ద షేకులు వస్తారనమాట ఆ మసీద్కి, ఆ నమాజ్ చదువుకోను అట్లాంటప్పుడు. ఆ మసీదులో ఒకసారి అక్కడ కనప కనపడే మసీదులో వచ్చి బాంబు కూడా పెట్టున్నారు కదా ఒకసారి. ఇది కాదు మేము తెలియదు కానీ అంటా ఉన్నారు, ఇదో కాదు. పాప ఆయన కన్ఫ్యూజ్ చేయొద్దు, నేను మాట్లాడి మన పాటికి మనం మాట్లాడుకుందాం. మనకు కనపడలే సరిగ్గా, మాట్లాడినామంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది మళ్ళీ. అంతే మా పాప ట్యూషన్ కాడ ఉంది, చిన్న గొడ్డ మా మేడం నీకు ఈ వీడియోలు అవసరమా అని.
Keep right to continue on Damascus Street.
మబ్బుగా నిండ్లలో స్వామి దెయ్యాలు ఉన్నట్టున్నారు. ఎందుకంటే అటు సైడ్ ఉంటుంది మసీదు, కానీ కనిపించడం లేదు. ఈ సలాంలోనే ఉండేది మసీదు. మేము ఇంకా ఇక్కడే ఉన్నాం, మా మందకాల దగ్గరలోనే సలాంలో అనమాట మసీదు ఉండేది. అంటే రోడ్లు రిపేర్ అవ్వడం వల్ల మనకు అర్థం కావడం లే. మనం లేకపోతే అప్పుడు ఎప్పుడైనా చుట్టి కూడా ట్యాక్సీ లేదా ఇట్లే పోతా ఉండింది.
స్ట్రైట్గా వెళ్ళిపోతే మళ్ళీ ఒకటిన్నర కిలోమీటర్లు పోవాలంట లోపలికి.
దగ్గర వస్తుంది మళ్ళా పోతే ఆడి వాళ్ళ
Continue for one kilometer.
One kilometre అంట ఈ రూటు. ఇదే మాదిరి ఇది రెండు రూట్లు ఉన్నాయి. ఏ రూట్ కనే? ఈ రూట్
In three kilometers, take the exit toward Abdullah Ali Al Mutawa Street, Route three.
మంచిది కాదు. మొత్తం ట్రాఫిక్కేనండి.
ఏముంటుంది.
చూడండి ఏమి ట్రాఫిక్ ఉందో, ఇన్ని బండ్లు ఎక్కడున్నాయో ఏమో కువైట్లో, అసలు అర్థమే కావడంలో. మనుషులు ఎక్కడ ఉన్నారు, ఇన్ని బండ్లు బండ్లు ఉన్నాయా ఊరికనే మనుషులు ఉన్నారా అని తెలియటమే లేదు. ఎంత ట్రాఫిక్ అంటే అంత ట్రాఫిక్. ఎలా వెళ్తున్నారో ఎలా వస్తున్నారో ఏం తెలియలే.
ఏం చేయాలో, తొమ్మిది నిమిషాలలో వెళ్ళిపోతాంలేండి.
Continue on Route fifty for two kilometers.
తొమ్మిది నిమిషాలు ఉంది మాకు లొకేషను, తొమ్మిది నిమిషాల్లో వెళ్తాము అని. అలా అండి, చిన్నగా పోతున్నాయి చూడండి బండ్లు.
కువైట్లో కూడా లారీలు ఉంటాయి, మనం ఉండవు అనుకోకూడదు.
ఉంటాయి
అంటే మన ఇళ్ళ కాడ లారీలు మాదిరి ఇక్కడ కూడా ఉంటాయి అన్నమాట. కాకపోతే అవి ఎక్కువ ఇట్లా ఎక్కువ ఎక్కువ బ్రిడ్జీలు ఎత్తులో ఉంటాయి. బ్రిడ్జీలు ఉండే చోట ఎక్కువ పెద్ద పెద్ద
పోలీస్ బండ్లు చూడండి, మనుషుల్ని ఆపినారు. మా బాబాయ్ ఇక్కడ రెండు బండ్లు అయితే ఆపినారనమాట.
In six hundred meters, merge onto Iyad Road, Route fifty.
రెండు బండ్లు ఆపి ఏదో రాస్తున్నారు. మేమైతే ఇక్కడ వచ్చేసినాం.
అయితే
పోలీస్ బండ్లు ఉన్నాయి. రెండు బండ్లను ఆపి ఒక నలుగురు ఐదు మనుషుల్ని నిలబెట్టినారనమాట. ఒక నలుగురు పోలీసులు ఉన్నారు. ఎవడో పాపం పుణ్యాతుడో పాపాత్ముడో తెలియదు కానీ ఇరుక్కున్నాడో లేకుంటే వదిలేస్తున్నారో తెలియదు కానీ ఇక్కడ పట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫైన్ అనేది వేసేస్తారు. అది ఎందుకో ఏమో ఏదో ఒకటి పెడతారనమాట, ఏదో ఒక దానికి. జాగ్రత్తగా ఉండాలి. చెకింగ్ అయితే జరుగుతుంది. ఇది యాభైయో నంబర్ రోడ్నా?
యాభై నెంబర్ అమ్మా.
ఇది యాభై నంబర్ రోడ్ అంట అన్న అన్నాడు. నాకు తెలియదు కాబట్టి, నాకు నలభై నంబర్ రోడ్డు ఒక్కటే తెలుసు, అది కూడా మాలియా ఇల్లు అట్లా వెళ్తూ ఉంటాం కాబట్టి ఇంకా తెలియదు ఏమి. కొంచెం జాగ్రత్త అండి, వచ్చేటప్పుడు పేపర్లు బండ్లకు సంబంధించినవి అవి ఉంటాయి కదా, జాగ్రత్తగా రండి. Three hundred meters turn left అంటే ఎడం చేతి పక్కకి వెళ్ళాల. కట్టడాలు అవి కడుతూనే ఉంటారు, పోతూనే ఉంటాయి. ఎప్పుడు ఎప్పుడు లెఫ్ట్కి తీసుకొని పోవాల మనం. ఆడికి మేలు అసలు మేము కనుక్కొని పోతున్నాము అంటే ఈ రోడ్లు మాకుండే ఈ పీత బ్రెయిన్కి మేము వెళ్తున్నామంటే గ్రేట్గా ఒప్పుకోవచ్చు అసలు. ఎడారిలో యాన్నో దేవాల దేవలం ఏదో ఒకటి బయటపడింది అని టిక్ టాక్లో బాగా చెప్తున్నారు, నిజమేనన్నదే? పురా అంటే నాలుగు వేల సంవత్సరాల కిందది అంట అది.
అప్పుడు కట్టినారు
దాని అది బయటపడింది, దానికి సంబంధించిన అవశేషాలు ఏయో బయటకు వచ్చినాయి కదా, అవి బయటపడినాయంట కువైట్లో వచ్చేసి.
సంబంధించినట్టు.
Keep right to continue right to continue on Abdullah Al Khalaf Al Said Street.
ఇది మంచి విషయమే, ఎందుకంటే దుబాయ్లో దుబాయ్లో అయితే మన ఇండియా గుళ్ళు మా దేవాలయాలు ఉన్నాయి. ఒక అరబీ కంట్రీలో చాలా వరకు గుళ్ళు ఉండే దేశం ఏది అంటే, temples ఉండే గుళ్ళు ఆ దేశం ఏదంటే దుబాయే.
Continue on Abdullah Al Khalaf Al Said Street for one and a half kilometers.
మంచిగా కొనసాగమ్మా. మళ్ళీ
స్టేడియం చూడండి ఇక్కడ. స్టేడియం అంటే ఫుట్బాల్ అవి ఆడతారు కదా అట్లాంటిది, అంటే చిన్నది. ఒక్క దుబాయ్లో ఉండాయి అంతే, ఒక్క దుబాయ్లో
ఇప్పుడు వాడు కట్టిస్తానులే, కట్టిస్తానులే అమ్మా.
ఉండాయి టెంపుల్స్ ఉన్నదన్నమాట, టెంపుల్ ఉంది. ఇంకా అరబీ కంట్రీలో ఎక్కడ లేదు. కానీ ఇప్పుడు కువైట్లో మన టె టెంపుల్కి అది కూడా నాలుగు వందల సంవత్సరాల క్రితంది ఏదో.
Stay on Abdullah Al Khalaf Al Said Khalaf Al Said Street.
బయటపడింది అని చెప్పినని అన్నారు. చాలా సంతోషము. ఇండియన్ టెంప్ మన గుడి మన దేవుళ్ళ గురించి అంటే ఎక్కువ ఇక్కడ చర్చిలు అండ్ మసీదులే ఉంటాయి కానీ టెంపుల్స్ మాత్రం ఉండవు కదా. అట్లాంటి దేశంలో కూడా ఒక గుడి అనేది బయటపడిందంటే ఎంతో సంతోషకరమైన వార్త అనమాట. చూద్దాం దాని గురించి ఏం జరుగుతుందో లాస్ట్కు.
Continue straight to stay on Abdullah Al Khalaf Al Said Street.
ఈరోజు ఎక్కడెక్కడో వచ్చేసామన్నమాట మేము. మా ఊరు కాదు మా దేశం కాదు అన్నిటిగా మా రాష్ట్రం తప్పించొచ్చాము.
In three hundred meters, turn left onto Abdullah Ali Al Mutawa Street.
వచ్చేసాము. ఇంకా నాలుగు నిమిషాల్లో మా మేడం వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. సిగ్నల్ ఓపెన్ అయితే ఇటు పోతా ఉంటాయి. ఒకప్పుడు ఇట్టుండేది కదా, మనిషి నిలబడుకొని మధ్యలో <laughs> చెయ్యి ఊపుకుంటా ఉండేవారు.
ఇవాళ పది మంది చేయకుంటే
నువ్వు ఫోన్ చేసి నేను అడిగి నాకు ఫోన్ చేస్తే
వాళ్ళు వస్తారు బయటికి తీసుకొని పోతారు.
నా వాళ్ళకి ఫోన్ చేస్తుందంట, వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు అంటే, అందుకే ఇంకో రెండు నిమిషాలు పోతాను అంటే ట్రాఫిక్ ఉందా అంట, అంటే ట్రాఫిక్ ఫుల్గా ఉంది అని చెప్తున్నా.
అదే వాళ్ళు వచ్చి తీసుకుపోతారు. లేకుంటే మాకేమన్నా తెలుస్తుందా? టాపిక్ లేదు, దానికి తెలియదు టాపిక్ ఉంటుందో లేదో ఈ టైంలోని.
అందుకే కదా వాళ్ళు కూడా అడుగుతుంది ట్రాఫిక్ ఉందా అని.
మేము ఇంటికాడికి అట్లా ఇట్లా పోయింటే ఇప్పుడు రెండు రెండు నిమిషాలమ్మా.
అంట పోయినాంనా ఊరికి అట్ట పోయి ఇటు వచ్చినాం అంతే, ఒక మూడు రెండు నుంచి మూడు నిమిషాలు.
ఇదే ఆ దావా ఆ దావా సిగ్నల్ లేవు, ఈ దావా రెండు సిగ్నల్లు.
ఓ
ఖైతాన్ నుంచి యాభై నెంబర్ దిగినాం అనుకో, ఖైతాన్ ఒక సిగ్నలే కదా మాకు ఉండేది. ఆ దావా పోతే సిగ్నల్ ఉండదు.
ఫోన్కైతే వచ్చినామా. మా ముందు బండి చూడండి ఎంత పోతుంది, ఎంత Speed, Yellow colour బండి.
Street. Abdullah Al Said Street.
కింద పెట్టమ్మా.
మేలు కొంచెం డబ్బులు అది ఉంటుంది అనమాట. అంటే జీతాలు తక్కువ ఉన్నా కానీ కొంచెం ఏదైనా పై ఆధికం అనేది ఉంటుంది. పూల చెట్లు చూడు, పచ్చ పూలు భలే ఉన్నాయి.
Take the next left onto seventy-sixth Street, then turn right onto seventieth Take the next left onto seventy-sixth Street, then turn right onto seventieth Street.
వచ్చేసామన్నమాట. You know ఇది కూడా పెద్ద మందకానేనా, పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నాయా, నాలుగు అంతస్తులు మూడు అంతస్తులు ఉన్నాయి.
Take the next right onto seventieth Street, then your destination will be on the right. Then your destination will be on the right.
ఆడుంది సందు ఈడ.
వన్ మినిట్ ఉండదు. నో ఇదే ఇదేదో కా స్కూల్ కానీ, స్కూలో కాలేజీనో కానీ. ఇది వచ్చేసి స్కూల్. ఇది స్కూల్ అప్పుడే కనుక్కోవచ్చునా ఇక్కడ. ఇండ్లు చూడండి ఎలా ఉన్నాయో.
ఈ ఇల్లేమో తెల్ల ఇల్లు, అంత దూరం పోతే బండి బండి దాటి పోవాలా.
వన్ మినిట్ వన్ మినిట్ కొంచెం ముందుకు పోవాలి మనం. ఈ ఇల్లు కాదు,
ఇది కాదు, ముందు ఆ ఇల్లు ఉంటుంది. ఆ బండి ఇది పార్కింగ్ ఉందా?
కొంచెం పోవాలి పోవాలి. ఆ బండి లైట్ వెలుగుతుంది చూడు, అదే కొంచెం ముందా
ఇక్కడనే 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 ఇంకా ఇదే ఆ ఇల్లే.
పో పో. ఎందుకు ఆడికి పోతాను ఆగిపోతుంది కదా.
ఇదే ఇదే.
Your destination is on the right.
అయిపోయిందా?
ఎస్, ఇది ఈ ఇల్లేనేమన్నా?
ఇల్లమ్మా అది అది ఉంటుంది అనుకుంటా దివానీ కాడ.
నువ్వు అటు సైడ్ పెట్టు. అదే అదే సైడ్ పెట్టు, నేను ఫోన్ చేస్తా. ఇదే ఇదే లేదా ఇదే, ఈ రెండు, ఇది కానీ ఇది కానీ ఉంటుంది ఉన్నదని అనమాట ఇల్లు మా మేడం వాళ్ళది.
వచ్చేసినాము. యాదన్నా కానీలేమ్మా నెంబర్.
ఇంకా ఫోన్ చేద్దాం మా మేడంకి, ఏం చెప్తుందో. మామ అన్న చిద్దాం పోయిత్ మామ. ఓకే మామ, సరే. వచ్చేసినాము. వాళ్ళ సామాన్లు వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ వచ్చేద్దాం.
ఉండు ఉండు రాని.
ఇంకా వచ్చే కద్దామా కద్దామా కాదు కానీ మాలాగా పనిచేసే అమ్మ, ఎందుకంటే అలా నేను కూడా అంటే ఇక్కడ పనిచేసే పని మనుషుల్ని కద్దామా అంటారనమాట. కద్దామా అంటే ఇంట్లో పనిచేసే పని మనుషులు.
ఇంట్లో పని చేసే ఆమె అందరికీ
ఓకే అండి, వీడియో అయితే ఇంతే. వచ్చేసి ఇంకా సామాన్లు ఇచ్చేసి వెళ్ళిపోతాం అనమాట.
అందరి అందరికీ తల్లితో సమానం అన్నమాట.
బాయ్.